దర్శక ధీరుడు ss rajamouli తెరకెక్కిస్తున్న పాన్ వరల్డ్ ప్రాజెక్ట్ varanasi ఇప్పటికే భారతదేశాన్ని దాటి అంతర్జాతీయ స్థాయిలో ఆసక్తిని రేపుతుంది. Super star Mahesh Babu, global icon Priyanka Chopra జంటగా నటిస్తున్న ఈ సినిమా టైటిల్ మరియు కాన్సెప్ట్ రివీల్ వీడియోతోనే ప్రేక్షకుల ఊహలకు రెక్కలిచ్చింది. హాలీవుడ్ స్థాయి టెక్నికల్ టీంతో ఐమాక్స్ ఫార్మాట్లో రూపొందుతున్న ఈ చిత్రాన్ని రాజమౌళి ఇప్పటి వరకు చూడని స్థాయిలో తీర్చిదిద్దుతున్నారని సినీ వర్గాలు చెప్తున్నాయి. ఈ సినిమాలో mahesh babu రుద్ర అనే శక్తివంతమైన పాత్రలో కనిపిస్తాడని, ఈ పాత్ర కోసం ఆయన భారతీయ ప్రాచీన యుద్ధ కళ అయిన కలరిపయుట్టలో ప్రత్యేక శిక్షణ తీసుకున్నట్లు సమాచారం. నెలల తరబడి చేసిన ఈ శిక్షణ మహేష్ కమిట్మెంట్ను మరోసారి స్పష్టంగా చూపించిందని ఇండస్ట్రీలో చర్చ జరుగుతుంది. కథపరంగా త్రేతాయుగం నుంచి కలియుగం వరకు సాగే ప్రయాణాన్ని ఒకే కథ ప్రవాహంలో మేళవించడం ఈ సినిమా ప్రత్యేక ఆకర్షణగా నిలుస్తుంది. టీజర్లో చూసిన విజువల్స్ ప్రేక్షకులను విస్మయానికి గురిచేశాయి. వారణాసి మణికర్ణిక ఘాట్, త్రేతాయుగం నాటి లంకా నగరం, అంబోసెల్లి వనాంచల్, ఉగ్రబట్టి గుహ, asteroid Shambhavi, rose ice shelf వంటి విభిన్న ప్రదేశాలను ఒకే కథలో భాగంగా చూపించిన తీరు సినిమా స్థాయిని స్పష్టంగా తెలియజేస్తుంది. దాదాపు 13,000 కోట్ల భారీ బడ్జెట్తో తెరకెక్కుతున్న ఈ ప్రాజెక్ట్ ఇండియన్ సినిమా చరిత్రలోనే అత్యంత భారీ చిత్రాల్లో ఒకటిగా నిలవనుందని అంచనా. వారణాసికి సంబంధించి మరో కీలక అప్డేట్ అంతర్జాతీయంగా హాట్ టాపిక్గా మారింది. ఈ సినిమా టీజర్ను ప్యారిస్లోని ప్రఖ్యాత లే గ్రాండ్ లెక్స్ థియేటర్లో ప్రత్యేకంగా ప్రదర్శించనున్నారు. జనవరి 5న రాత్రి 9 గంటలకు జరిగే ఈ స్పెషల్ స్ట్రీమింగ్ను యూరోప్లో ఇండియన్ సినిమాలను విడుదల చేసి అన్నా ఫిల్మ్ సంస్థకు కన్ఫర్మ్ చేసింది. లే గ్రాండ్ లెక్స్లో ప్రదర్శితమయ్యే తొలి భారత్ సినిమా టీజర్గా varanasi కొత్త చరిత్ర సృష్టించనుంది. మరి దీనిపైన మీ ఒపీనియన్ ఏంటో కామెంట్ చేయండి. మరిన్ని మూవీ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి LG entertainment.